హాయ్ అండి, నమస్తే. Welcome back to it's Madhavi Raj Vlogs. మన లాస్ట్ వీడియోలో మీకైతే రేగుపళ్ళ చెట్టు కోసం అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ వీడియో చేస్తానని చెప్పాను కదా, అందుకే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మన రేగుపండ్లు లేదా ఆపిల్ బేర్ ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో, చెట్టు కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది చూడండి. అయితే ఈరోజు వీడియోలో రేగుపండ్ల చెట్లు మన మిద్దె తోటలో గ్రో బ్యాగ్లో పెట్టుకున్న, కుండీల్లో పెట్టుకున్న అసలు ఏ విధంగా పెంచుకోవాలి, ఎక్కువ ఫ్రూట్స్ తెప్పించాలి అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఈ మొక్కను పెంచడంలో ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా రేగుపళ్ళ చెట్టు కోసం అని మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కూడాను ఈ వీడియోతో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవటమే కాకుండా మీ మిద్దె తోటలో మీరు కూడా రేగుపండ్ల చెట్టును ఎంతో ఈజీగా పెంచేసుకోవడమే కాకుండా నాలాగే చాలా ఎక్కువ ఫ్రూట్స్ మీరు కూడా హార్వెస్ట్ చేసేసుకుంటారనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియో ఏంటో చూసేద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది.
మన గార్డెన్లో రకరకాలైన ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు కదా. అలాగే అన్ని ఫ్రూట్ ప్లాంట్స్లో కంటే నాకు ఇష్టమైన కొన్ని పండ్ల చెట్టుల్లో మా గార్డెన్లో ఉన్న రేగుపళ్ళ చెట్టు కూడా ఒకటండి. అయితే ఇది నేను ఈ ఇయర్లోనే వేసుకున్నాను. అయితే ఇది చెట్టు నాటుకున్న ఫైవ్ మంత్స్ నుండి నాకైతే చిన్న చిన్నగా కాపు రావడం అయితే జరిగిందండి. వన్ ఇయర్లోగా ఖచ్చితంగా కాపు అయితే వస్తుందన్నమాట. ఇది నేను నర్సరీలో ఒక నూట యాభై రూపాయలకైతే ఈ మొక్క అయితే నేను తీసుకోవడం జరిగింది. అయితే ఈ మొక్కను మనం సీడ్ ద్వారా పెంచవచ్చా అంటే సీడ్ ద్వారా కూడా దీన్ని పెంచుకోవచ్చండి. కాకపోతే సీడ్ ద్వారా వేసుకుంటే ఒక నాలుగైదు సంవత్సరాలకి కాపు అయితే రావడం జరుగుతుందనమాట. మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానీ తీసుకుంటే మనకి వన్ ఇయర్లోగానే మనకి కాపు అనేది వస్తుంది. నేను ఈ మొక్క అయితే గ్రాఫ్టెడ్ ప్లాంటే తీసుకున్నానండి. దీన్ని సీడ్ ద్వారా అయితే మనం పెట్టుకోవచ్చు, కానీ టైం పడుతుందన్నమాట. అందుకే గ్రాఫ్టెడ్ ప్లాంట్ని ఎప్పుడు కూడా మనం ప్రిఫర్ చేయాలి ఈ మొక్కను తీసుకునేటప్పుడు. గ్రాఫ్టెడ్ అయితే ఏంటి అంటే మంచి మెచ్యూర్డ్ ప్లాంట్ నుండి గ్రాఫ్టింగ్ చేస్తారు కదా, అందువల్ల ఏమవుతుందంటే ఒక నాలుగు నెలలకే కాపు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మనం దీన్ని వే మీ మిద్దె గార్డెన్లో వేసుకోవాలి అనుకుంటే ఫిబ్రవరి లేదా మార్చి టైంలో వేసుకోవడం అనేది బెస్ట్ అండి. లేదు అంటే రైనీ సీజన్లో కూడా మీరు దీన్ని పెట్టుకోవచ్చు అనమాట.
దీనికి ఫ్లవరింగ్ అనేది సెప్టెంబర్ మంత్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. డిసెంబర్ ఎండింగ్ సరికి మనం ఇంకా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ మొక్కనైతే మనం గ్రో బ్యాగ్లో కూడా చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. అయితే దీని వేళ్ళు ఏవైతే ఉంటాయో అది కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయండి. అందుకని చెప్పి మనం ఒకవేళ మీరు గ్రో బ్యాగ్స్లో కానీ పెంచుకున్నట్లయితే ఒక eighteen into eighteen size grow bag అయితే దీనికి బాగుంటుందన్నమాట. మరీ చిన్న దానిలో అయితే దాని గ్రోత్ కూడా స్లో అయిపోతుందండి. మీకు ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువగా పెద్ద సైజులో రావడం అయితే అవ్వదు. మరీ చిన్న సైజు అయితే ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ సైజు నుంచి ఇంకా కావాలి అంటే మీరు పెద్ద సైజు కూడా పెట్టుకోవచ్చు, కానీ చిన్న సైజు అయితే మాత్రం పెట్టుకోకూడదు. మరి ఈ మొక్కను నాటుకోవడానికి మనం మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకోవాలి అంటే ఒక యాభై పర్సెంట్ మనం నార్మల్ గార్డెన్ సాయిల్ పెట్టుకుంటే దానిలో ఒక ముప్పై పర్సెంట్ వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే పశువుల ఎరువు కానీ, అలాగే ఒక పది పర్సెంట్ ఇసుక వేయండి, అలాగే ఒక పది పర్సెంట్ వేపపిండి కంపల్సరీ వేయండి. ఈ విధంగా మనం వేపపిండి కలుపు కలుపుకోవటం వల్ల ఏంటంటే రూట్ రాట్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే ఈ చెట్టుకి వాటర్ అన్నది కూడాను కొంచెం తక్కువగా ఇచ్చుకోవాలండి. ముఖ్యంగా ఫ్లవరింగ్ స్టేజ్లో వాటర్ అనేది చాలా తక్కువగా మనం ఇచ్చుకోవాలి. ఫ్లవరింగ్ స్టేజ్లో వాటర్ కానీ ఎక్కువైతే ఫ్లవర్స్ అనేది రాలిపోవటం జరుగుతుంది అనమాట. వాటర్ ఎక్కువ ఇచ్చినా కూడాను రూట్ రాట్స్ అనేవి వస్తాయి. ఈ రూట్ రాట్స్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మీరు మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడే వేపపిండిని ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. అయితే నేను తీసుకున్న ఈ మొక్క అయితే గ్రాఫ్టెడ్ ప్లాంట్ కదా, అయితే గ్రాఫ్టెడ్ అయిన భాగం పైన ఉండాలండి కంపల్సరీగా మనం మొక్కను నాటుకునేటప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రాఫ్టింగ్ అయిన భాగం మాత్రం పైన ఉంచి మిగిలినదంతా కూడా మట్టిలో పాతేయాలన్నమాట. గ్రాఫ్టింగ్ అయిన కింద భాగం ఉంటుంది కదండి, గ్రాఫ్టింగ్ చేయబడిన పై భాగంకి కింద భాగంలో ఏవైనా కొత్త కొమ్మలు వచ్చినా కూడా అవి ఎప్పటికప్పుడు కత్తిరించేసి తీసేయాలండి. ఆ కొమ్మకైతే ఎటువంటి కొమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయకూడదు. అయితే ఈ రేగపండ్ల మొక్క కోసమని మరొక ముఖ్య విషయం ఏంటి అంటే సన్లైట్ అండి. అసలు మీరు ఏ పండ్ల మొక్కని పెట్టుకున్నా కూడా దానికి ఎండ బాగా తగిలేలా ఉండాలి. అంటే రోజుకి కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు అయినా కూడాను ఎండ అనేది తగలాలన్నమాట. రోజంతా ఎండ పడేలా ఉంటేనే మొక్క బాగా ఎదిగి ఫ్రూట్స్ అనేవి చాలా తొందరగా ఎక్కువగా ఫ్రూట్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది.
మరి ఈ మొక్కకి ఏంటి అంటే నెలకు ఒక్కసారైనా కూడా మనం మట్టిని సారవంతం చేస్తూ ఉండాలండి. అంటే నేను ఇంతవరకు మీకు ఒక ట్రిక్ చూపించాను కదా, చింతపిక్కలతో ఒక ట్రిక్. నెలకు ఒకసారైనా కూడా చింతపిక్కలని మొక్క చుట్టూ కూడా కొంచెం తవ్వేసి చింతపిక్కలు నాటుకొని అవి కొంచెం పెరిగిన తర్వాత అవి ఆ మొక్కల్ని మళ్ళీ మొక్క చుట్టూ కూడాను పాతేసేయండి. ఈ చింతపిక్కలది ఒక మన్ వన్ మంత్ చేశారనుకోండి, నెక్స్ట్ మంత్లో ఇప్పుడు నాది దాదాపుగా ఒక ఆరు అడుగులైతే ఈ మొక్క పెరిగింది వన్ ఇయర్లో. ఇలా ఇంత పెద్ద మొక్క అయితే నేనైతే ఒక నాలుగు స్పూన్ల వరకు బోన్ మీల్ అయితే ఇస్తానండి. మీరు మొక్క సైజుని బట్టి మనం బోన్ మీల్ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఒక నాలుగు స్పూన్ల బోన్ మీల్ని మొక్క చుట్టూ కూడాను వేరుకు దూరంగా కొంచెం మట్టిని తీసేసుకొని అందులో బోన్ మీల్ వేసేసి మళ్ళీ మట్టి కప్పేయచ్చు అనమాట. ఇలా ఒక వన్ మంత్లో ఈ మంత్ మీరు చింతపిక్కలు ట్రిక్ చేశారనుకోండి, నెక్స్ట్ మంత్లో బోన్ మీలు, ఆ నెక్స్ట్ మంత్లో వర్మీ కంపోస్టు, అలాగే ఇంకొక మంత్లో మనం గానుగ పట్టిన మస్టర్డ్ కేక్ ఉంటుంది కదా, ఆవు పొట్టు, దాన్ని మనం వాటర్లో డైల్యూట్ చేసేసైనా లేదంటే పిండి రూపంలో అయినా కూడాను మట్టిలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా నెలకు ఒకసారి కూడా మీరు మట్టిని ఫెర్టైల్గా మారుస్తూ ఉండాలండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీరు కూడాను చాలా ఎక్కువ కాయలైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చీడపీడల విషయానికి వస్తే ఈ మొక్కకు ఎక్కువగా చీడపీడలు అనేవి రావండి. వస్తే గిస్తే తెల్ల నల్లి లేదా పిండి నల్లి అంటారు కదా, అది ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యే సమయంలో కనిపిస్తూ ఉంటుంది. దానికి మనం నేను నా మిద్దె గార్డెన్లో తరచుగా చూపిస్తూ ఉంటాను కదా, నీమ్ ఆయిల్ సొల్యూషను. నీమ్ ఆయిల్లో కొంచెం లిక్విడ్ హ్యాండ్ సోప్ లిక్విడ్ని కొంచెం వేసేసి ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం పిచికారీ చేసినట్లయితే చాలండి. ఇంకా ఆ వైట్ పిండి పురుగు కూడా పోతుంది. ఇక్కడ మా చెట్టుకు కూడా కొంచెం తెల్ల నల్లి పట్టి ఉందండి. నేనైతే ఇంకా రేపు మాపో నీమ్ ఆయిల్ సొల్యూషన్ అయితే చేయాలి.
రేగుపండ్ల చెట్టు కోసం మరో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ప్రూనింగ్ అండి. పళ్ళన్నీ తీసేశాక ఖచ్చితంగా కొమ్మలన్నీ కూడా దగ్గరగా ప్రూన్ చేసేయాలి. అలా చేస్తేనే మళ్ళీ రెండోసారి కూడా మీరు ఎక్కువ మొత్తంలో పళ్ళు హార్వెస్ట్ చేసుకోవడానికి అవుతుంది.
ఇప్పుడు నేను వేసుకున్న చెట్టు అయితే వన్ ఇయర్ అవుతుందండి. దీనికి ఆరు అడుగులు పొడవైతే పెరిగింది. స్టెమ్ కూడా చూస్తున్నారు కదా ఎంత దృఢంగా అయితే ఉందో. దీని ఫ్రూట్స్ అనేవి గ్రీన్ కలర్ నుండి లైట్ ఎల్లో కలర్ అయితే మారుతాయి అన్నమాట. ఇంకా ఆ స్టేజ్లో మనం ఇంకా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు.
ఇంకా కంప్లీట్గా పళ్ళయ్యేటట్టు పళ్ళు అయ్యేంత వరకు మనం చెట్లో ఉంచుకున్నా పర్వాలేదండి. కానీ లైట్ ఎల్లో కలర్ అవి అవ్వగానే మనం తీసేసి టేస్ట్ చేయొచ్చు అనమాట. దీని పళ్ళు అయితే నిజంగా మా చెట్టువి చాలా చాలా స్వీట్ ఉన్నాయండి. అందుకే చెప్తున్నాను, మీరు కూడా తప్పకుండా మీ మిద్దె గార్డెన్లో యాపిల్ బేర్ ప్లాంట్ అయితే పెట్టేసుకోండి. నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా పాటించేసి మంచి ఫ్రూట్స్ హార్వెస్ట్ని తీసుకొని మీరు కూడా మంచి రుచికరమైన ఫ్రూట్స్ని మీ మిద్దె తోటలోనే పండించేసుకోండి. మరి చూశారు కదండి వీడియోని. వీడియో కానీ నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిద్దె గార్డెన్ని ఎవరైతే ఇష్టపడతారో అలాంటి వాళ్ళకి నా ఛానల్ని అయితే తప్పకుండా షేర్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్తే.